ఒక్కసారి మీరు ఫ్లై యాష్ అధ్యక్ష ఈ ఫ్లై యాష్ ఫ్లై యాష్ క్యాంప్ అనేది మా కరీంనగర్ జిల్లాలో రామగుండం నియోజకవర్గం నుంచి ఫ్లై యాష్ వెళ్తుంది అధ్యక్ష ఈ ఫ్లై యాష్ అనేది ఫ్రీగా ఇస్తున్నారు అధ్యక్ష నో ప్రాబ్లం దాంట్లో ఏం అభ్యంతరం లేదు కానీ చాలా తెలివిగా వీళ్ళు ఏం అంటే అది ఫ్రీ ఇస్తున్నారు కదా మరి జిఎస్టి బిల్ దానికి ఉండదు నువ్వు బిల్లు ఎట్లా అడుగుతున్నావు అన్నారు నేను జిఎస్టి బిల్ అడుగుతలేను అధ్యక్ష దాని వేటు వే బిల్ అడుగుతా ఉన్నాను ఆ వేటు వే బిల్ లేకుండా అధ్యక్ష మీరు ఇది చూడొచ్చు అధ్యక్ష ఇది వాళ్ళ పర్మిట్ బిల్ దీంట్లో క్వాంటిటీ ఎంత క్వాంటిటీ ఉన్నది అనేది దీంట్లో చెప్పకుండా దీంట్లో ఏమి రాయకుండా దానికి అవుట్ పాస్ సిగ్నేచర్ అయ్యి ఉండి బయటకు వస్తుంది అధ్యక్ష మన ఆర్టీఏ నామ్స్ ఏమున్నాయి అధ్యక్ష పదహారు టన్ల లారీ ముప్పై నాలుగు టన్లు తీసుకో పదహారు టైర్ల లారీ ముప్పై నాలుగు టన్నులు తీసుకొని వెళ్ళాలి పద్నాలుగు టైర్ల లారీ ఇరవై తొమ్మిది టన్నులు తీసుకుపోవాలి పన్నెండు టైర్ల లారీ ఇరవై ఐదు టన్నులు తీసుకొని పోవాలి అధ్యక్ష ఇవి తీసుకొని పోతే అధ్యక్ష దీని వేటి వీలు చేస్తే పదహారు టైర్ల లారీది ముప్పై నాలుగు టన్నులు పోవాల్సింది డెబ్బై ఆరున్నర టన్నులు పోతున్నాయి అధ్యక్ష కేసీఆర్ సాధ్యమే ప్రూఫ్ చూపిస్తున్నా దిస్ ఇస్ ద ప్రూఫ్ దిస్ ఇస్ ద ప్రూఫ్ చూపిస్తున్నా అధ్యక్ష అయితే దీన్ని దీన్ని మనం చూపిస్తుంటే అధ్యక్ష వీళ్ళు కనీసము డెబ్బై ఆరు టన్లు పోతుంటే వీళ్ళు కనీసము కేసీఆర్ గారు వేసిన అద్భుతమైన రోడ్లు ఓవర్లోడ్ పోవడం వల్ల ఆ రోడ్లు పాడవుతున్నాయి ఆ ఫ్లై యాష్ ఓవర్లోడ్ పోయి రోడ్ల మీద పడితే కింద పడి ప్రజల ప్రాణాలు పోతున్నాయి అధ్యక్ష నేను మీకు ఎగ్జాంపుల్ ఇంకోటి కూడా చెప్తాను అధ్యక్ష ఈ లారీలు అధ్యక్ష లారీలు ఈ లారీలు మేము హుజరాబాద్ లో పదమూడు లారీలు ఓవర్లోడ్ లారీలు మేము ఆపితే అధ్యక్ష మా కార్యకర్తలు ఆపితే ఈ ఓవర్లోడ్ లారీలకి ఏం చేసిండి అధ్యక్ష రెండు లారీలని సీజ్ చేస్తారు పదకొండు లారీలని మంత్రి గారు ఫోన్ చేయగానే ఇష్ పెడతారు ఇది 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 మళ్ళా తర్వాత ఓకే మంత్రి గారికి తెలియదే అనుకుందాం మంత్రి గారికి తెలియదే అనుకుందాం అధ్యక్ష మరి ఈ పదకొండు లారీలని నంబర్లతో సహా నేను బయట పెట్టి పెట్టిన అడిగితే ఇవ్వాలటి వరకు ఈ లారీలని ఎందుకు సీజ్ చెయ్యలేదు దీని వెనుక మతలం ఎవరిది ఉంది దీని వెనుక చెయ్యి ఎవరిది ఉంది ఇది ఒక్కసారి జవాబు చెప్పాల్సిన అవసరం మంత్రి గారికి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే కేసీఆర్ గారు ఇంత అద్భుతమైన రోడ్లు తయారు చేస్తుంటే తయారు చేసి పెట్టుంటే ఆ రోడ్లని ఓవర్లోడ్ తీసుకుపోయి ఆ రోడ్లని పారి చేస్తుంటే మా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు అధ్యక్ష నేను ఆపంగానే ఏం చేస్తారు అధ్యక్ష మంత్రి గారు హుజరాబాద్ నుంచి పోతుంటే కౌశిక్ రెడ్డి గట్టిగా ఉన్నాడు ఆపుతుండని చెప్పి రూట్ డైవర్ట్ చేసి ఉస్తాబాద్ నుంచి తీసుకెళ్ళి అధ్యక్ష ఇది నిజమా కాదా దీనిలో ఎంక్వైరీ చేయండి అధ్యక్ష ఇస్ ఇస్ నాట్ ట్రూ యు ఆన్సర్ ఇది గ్యారెంటీగా అధ్యక్ష తీసుకొని పోయిండ్రు ఖచ్చితంగా అధ్యక్ష దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష